కొలతలు జాగ్రత్తగా తీసుకోండి అమ్మా, పెద్ద ఆయనతో మాట రాకూడదు. ఆయన అంతా
జాలన్న యోలే ఇల్లు కుల్తలు తీస్తాను.
ఈ పూల్ ఏరియా డెవలప్మెంట్ కి my home Rameshwara గారికి ఇచ్చేసాను. ట్విన్ టవర్స్ లేపుతారు.
ఈ ప్లేసా?
మరి పిల్లలు ఎక్కడ ఆడుకుంటారు?
ఇంట్లో కూర్చొని పబ్జి ఆడుకుంటారు. మీ తొక్కలో పిల్లల కోసం నేను లాస్ అవ్వాలా?
ఇక్కడ టవర్స్ లేపితే మా ఫ్లాట్స్ కి ఎండ రాదు, డి విటమిన్ డెఫిషియన్సీ వస్తుంది.
మెడికల్ షాప్ లో డి విటమిన్ టాబ్లెట్స్ దొరుకుతాయి. నెక్స్ట్.
అపార్ట్మెంట్స్ పెరిగితే వాటర్ ప్రాబ్లం అవుతుంది.
రిపేర్ అయిపో. నెక్స్ట్.
నీ పేరులో ఉన్న జాలి ఈ మధ్య లేకుండా పోతుంది జాలిరెడ్డి గారు.
ఒరే, నీ పేరు ధర్మారావు. ఏ రోజైనా రూపాయి ధర్మం చేసావా? నీ పేరు సత్యమూర్తి. ఎప్పుడైనా నిజం చెప్పావా? అదిగో కారు, రామేశ్వర గారు బండి పంపించారు.
ఇక్కడ గోపి అని.
Is my son, my power, my energy.
నువ్వు కాకుండా మీ ఫ్యామిలీ ఇంకెవరైనా ఉన్నారా?
నాకు వాడు, వాడికి నేను తప్ప ఇంకెవరూ లేరు. వితౌట్ ఎనీ డిస్కషన్ అన్ని డెసిషన్స్ నేనే తీసుకుంటాను.
వెళ్దామా?
వెయిటింగ్.
టీవీ ఎందుకమ్మా, పడుకోవచ్చు కదా.
నిద్ర రావట్లేదు తాత.
సరే.
అన్నలేని అనాథను ఆదరించండి, ఆశీర్వదించండి, మీ అమూల్యమైన ఓటుతో గెలిపించండి.
హలో, నేను రాంప్రసాద్ మాట్లాడుతాను సార్.
చెప్పండి.
పాప హంతకుని గుర్తుపట్టింది సార్.
What?
అతను ఎవరో కాదు సార్, సెంట్రల్ మినిస్టర్ సీతారామరాజు గారు తమ్ముడు బాచిరాజు.
Is it? ఈ విషయం మీరు ఎవరికైనా చెప్పారా?
లేదు సార్.
ఎవరికి చెప్పొద్దు.
అలాగే సార్.
అది పాప ప్రాణాలకే ప్రమాదం. మీరు హైదరాబాద్ ఎప్పుడు వస్తున్నారు?
రేపు morning flight sir.
Ticket details నాకు పెట్టండి, ఎయిర్పోర్ట్ నుంచి సెక్యూరిటీ అరేంజ్ చేస్తాను.
చెప్పాను.
బాచిరాజు, ఆ పాప నిన్ను గుర్తుపట్టింది. రేపు మార్నింగ్ ఫ్లైట్కి హైదరాబాద్ వస్తుంది. డీటెయిల్స్ పంపిస్తాను. ఏం చేయాలో అర్థమైందిగా?
అర్థమైంది అవినాష్. అసలు ఆ పిల్లని ఎలా గుర్తుపట్టింది రా?
నా వల్లే. I'm the reason. Proactive గా ఆలోచించి అన్నలేని తమ్ముడు అని చెప్పి పోస్టర్లు కొట్టించా. మీ ఇద్దరు ఫేస్లు పక్క పక్క వేయించా. దెబ్బకు సింపతి వెల్లువెత్తిపోయింది. చిన్నపిల్లలు కూడా నీ గురించి తెలిసిపోయిందా?
అసలు నిన్నెవ్వడడిగాడ్రా దెయ్యం కుట్లేతవా?
అభిమానం ఉంటే అడగాలనా? ఏ అప్పట్లో మీ అన్ని అడిగితే నేను స్ట్రాటజీ చెప్పానా? చూస్తూ ఉండు, నెక్స్ట్ పోస్టర్లో కుట్ర కోణం కూడా బయట పెడతా. What is this? Out of the box ఆలోచించి సొంత డబ్బులు పెట్టి పబ్లిసిటీ చేస్తే మెచ్చుకోవాల్సింది పోయి ఇలా
సంపేలే సంతోషించు.
ఏమన్యాయం దీక్షితులు, అన్ని తెలుసు కూడా మాట్లాడవే.
తెలుసు కాబట్టే మాట్లాడలేకపోతున్నా.
అసలు ఏం జరిగింది, ఏం జరుగుతుంది నాకు తెలియాలి.
ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను, ఎక్కువ తెలుసుకుంటే పెద్ద ప్రాబ్లం అవుతుంది. తప్పుడు చేయకుండా వెళ్ళిపో రిడికేసి.
Mysterious person.
రే దీక్షితులు, నా కండిషన్ చూసి సైకోలో ఎంజాయ్ చేస్తున్నావు కదా.
అయ్యా, రామరామ, లేదండి.
నేను ఎలా ఇరికిస్తానో చూడు, గుడ్లు బయటకు వచ్చేస్తారు.
బాబు, కమిషనర్ గారితో మాట్లాడాను. ఫ్లైట్ డీటెయిల్స్ పంపిస్తే ఎయిర్పోర్ట్ నుంచి సెక్యూరిటీ అరేంజ్ చేస్తా అన్నారు. ఆ డీటెయిల్స్ ఇస్తే.
సార్, కమిషనర్ హానెస్ట్ అయి ఉండొచ్చు, కానీ అక్కడ ఎవరో మోల్ ఉన్నాడు. లేకపోతే విట్నెస్ ప్రొటెక్షన్ ప్లేస్ గురించి బయట వాళ్ళకి ఎలా తెలుస్తుంది? అందుకే పాప విషయంలో నాకు వేరే ప్లాన్ ఉంది.
ఈ ఎదవేనా?
ఏదో రామేశ్వరరావు గారంటే సాత్వికంగా శ్రీరాముల్లా ఉంటాడు. నువ్వేంటి ఎలుగుబంటిలాగా అగ్రెసివ్గా ఉన్నావు? అబ్బా, చేయి చేసుకుంటావంటే నా వెనక ఎవరున్నారో తెలుసా? గోపి, గోపిరెడ్డి my son. ఆ చెయ్యట్టు పోతాడు.
అన్నట్టు పోవడానికి మా బాస్ వెళ్ళాడురా. మా బాస్ తమ్ముని చంపినందుకు ఆ గోపిగడి ఫ్యామిలీ మొత్తాన్ని వేసేయాలంటే సడాడు.
ఏదో బుద్ధి తక్కువై బిల్డప్ కోసం వాగాను. ఆ నా కొడుకు కాదండి.
ఆడు ఫోటో చూపించా.
అలాగే సార్, ఇదిగోండి. Is not my son sir.
నా నెంబర్ చెప్తాను, వాట్సాప్ చేయి.
మొన్నటిదాకా దరిద్రంలో ఉన్నాను కదండి, డేటా వేయించలేదు. హాట్స్పాట్ ఆన్ చేస్తే ఛార్జింగ్ అయిపోయిందండి. సన్నపిన్ ఛార్జర్ ఉందా?
సన్నపిన్ ఛార్జరా? ఆ ఫోన్ ఇప్పుడు ఎవడో వాడుతున్నాడు రా?
నేను వాడుతున్నానండి. అంటే మొన్నటిదాకా దరిద్రంలో.
దీక్షిత్లో సన్పిన్ charger తెప్పించా.
sir. Okay sir.
Patient name Darshana, room number please.
1 minute. They just left.
తగ్గించే సౌండ్. గురుడా, బ్యాంకాక్ లో దొంగ.
అరే పైసలు అయిపోయి నీకు వచ్చినాయి, పనిలోకి దిగాలే.
ఏంటి గురువా అప్పుడే ఖర్చు డబ్బులు?
మనం చెడ్డి వేసుకుని డ్యూటీ ఎక్కితే పైసలు ఎంతసేపు అన్నా? నువ్వు ఎంజాయ్ చేయి.
ఆ రెబల్ శర్మ గారు మిమ్మల్ని పట్టుకోనికి గోవా వచ్చిండని తెలిసింది, జర హుషారుగా ఉండండి.
ఏ నువ్వు పరేషాన్ అవ్వకు, మేము మఫ్తీలో ఉన్నాం.
అరే బట్టే బాస్, ఆడి తానా మీ ఫోటోలు ఉన్నాయి.
ఫోటోలు ఉంటే ఎవరికి భయం గురువా? బురద మెట్లకు జారిపోమో దొరికితే.
అరే ఉంటా.
ఆ ఉండు, నువ్వు బ్యాంకాక్ లో దున్నే దుప్పే.
బండి తీయండి.
గుద్దింది కాక తిడతానంటాడు.
ఈరోజు అయిపోయాడు.
బండి డ్యామేజ్ అయింది, డబ్బులు
పెట్టి కొడితే మొహం పగిలిపోద్ది. చలో.
నల్ల కారు నా కొడక తమ్ముడు వెనకరారా.
సూరి మన బండిని ఆగం చేసిండు, గలీజ్గా తిట్టిండు.
ఒరే గిరి, ఈయన బట్టలు వదలకూడదురా.
అవునురా సూరి, గుర్తుపాటు చంపుతాం.
Rebel Sharma, rebel Sharma, rebel Sharma.
అంటే చెడ్డీ గ్యాంగ్ ఫోటోలు కరెక్ట్ గా మ్యాచ్ అయినరా స్వామి. పేర్లు సరిగ్గా చెప్పకపోతే ఒక్కొక్కడికి ఉంటదిరా. 1:7 అయితే.
హరి
సూరి
గిరి రీ రీ రీ. మరి మీ లీడర్ ఫోటో ఒకటి మిస్సింగ్ రా, ఆడెక్కడున్నాడు చెప్పండి. లేకపోతే ఇందాక చెప్పానుగా 1:7 అదైద్ది.
మా గురుడు అగా నల్లతారులు వెళ్ళిపోతాడు.
ఎద్దుల బండి నిదానికి వెళ్తున్నట్ట అది పారిపోతాడు. స్పీడ్గా పానే.
నువ్వే నీ గురువుని పట్టించాలనుకుంటున్నావేంట్రా?
మా గురువు అంటే మాకు ధైర్యం,
మా బలము, రక్తం తాగేస్తున్నా.
మా స్ట్రెంత్. నేను ఆడి తాగేస్తాను రా.
రైల్వే స్టేషన్. మీరు ఇక్కడ కూర్చోండి సార్, నేను టికెట్స్ ట్రై చేసి వస్తాను.
సరే,
నేను కూడా వస్తాను.
ఓకే.
మనం అపురూపంగా పెంచిన పంటనాడు కోసుకుపోతున్నాడు.
ఇదే తోక ఊపుకుంటూ వెళ్ళిపోతుంది కదా.
అలాగే వదిలేస్తావా?
గోవాలో ఇంత ముక్క స్థలం కొనాలన్నా మన తెలుగు వాళ్ళకి బుల్రెడ్డి ఒకటే ఆప్షన్. సముద్రం పక్కనే 5 సెంట్లు రిజిస్టర్ చేస్తాను.
బుల్రెడ్డి గారు
నేను చెప్పింది చేశారంటే షిప్ కొనుక్కొని డ్రైవింగ్ కూడా చేసుకోవచ్చు.
బుల్రెడ్డి
మ్యాంగో శ్యామ్ గారు మీరా?
అవునరా, నువ్వు నన్ను ఫైనాన్షియల్ గా డిస్టర్బ్ చేస్తే నీ కొడుకు మెంటల్ గా డిస్టర్బ్ చేస్తున్నాడు.
ఏం చేసావురా?
నేనేం చేయలేదు నాన్న.
ఈడెవడు?
నా కొడుకు.
ఎవడ్రా నువ్వు?
Sir respect.
Respect ఇవ్వడానికి నువ్వు ఏమన్నా గవర్నర్ ఏంట్రా? చెప్పరా బుల్రెడ్డి.
ల్యాండ్ కబ్జా చేసినట్టు నా బ్రాండ్ కబ్జా చేశావు. జాలిగడ కూడా చెప్పాడు. ఎవరు నువ్వు?
ఈ ఉల్ఫా గడిన ఫాదర్ అన్నామంటే నీ అసలు ఫాదర్ ఇంకెంత చదువు ఉంటాడు?
Sir mind your tongue.
ఏం పిక్తావురా చీటర్ వెదవా? ఎవడరా నీ బాబు? ఏం చేస్తాడు? బస్ స్టాండ్ లో జోబులు కొడుతుంటాడా?
మా నాన్న గురించి మాట్లాడొద్దు.
తండ్రి కొడుకు ఇచ్చేది ఐడెంటిటీ, అది కూడా ఇవ్వలేని నీ బాబు ఒక బఫూన్, బేవర్స్, నీచుడు.
వచ్చిన తిట్లన్నీ అయిపోయినా ఇంకా కొట్టడేంటి?
తప్పుకోబే నీ అబ్బా.
నీ బాబు ఎవడో చెప్పరా? ఎవడా నీ కృష్ణుడు? చెప్పరా నీ అబ్బా.
మొగుండు కొడితే ఇలా దెయ్యంలో నవ్వుద్దేంటి?
అయ్యో ఏమైందన్నా?
ఇతను బుల్రెడ్డి అబ్బా, ఇతను కొడుకు కాదు. మీ నాన్న ఎవరని అడిగినందుకు
వయసు కూడా మర్యాద ఇవ్వకుండా లాగి పెట్టి కొట్టాడమ్మా. గోపి, ఎందుకు బుల్రెడ్డి కొడుకు అని మమ్మల్ని మోసం చేశావు? మా నాన్నని ఎందుకు కొట్టావు?
సమీరా, ఇప్పుడు నేనేం చెప్పే పొజిషన్లో లేను. పాప సేఫ్టీ ఇంపార్టెంట్.
సమాధానం లేనప్పుడే ఇలాంటి సాకులు చెప్తారు.
మా అమ్మ నాన్నలు కూడా నన్ను ఎప్పుడు కొట్టలేదు. First time man handling.
అదేంటి శ్యామ్ గారు, డబ్బులు ఎగ్గొట్టారని మామిడికాయల రైతులు చాలాసార్లు కొట్టారు కదా.
ముసుగేసి కొట్టారు కానీ ముందుకొచ్చి కొట్టలేదు. నా జీవితంలో ఎదురు దెబ్బలు తప్ప చెంప దెబ్బలు ఎప్పుడు తినలేదు.
అమ్మా సమీరా, వాడు చైన్ దొబ్బేసినప్పుడే ఎలాంటోడో క్యాచ్ చేయాల్సింది.
చూడమ్మా, అమాయకత్వంతో మళ్ళీ మోసపోయావు. మూడోసారి మోసపోతే మూర్ఖత్వం అవుద్ది. కస్తూరి, అమ్మాయిని తీసుకుని అన్నయ్య దగ్గరికి వెళ్ళి చెప్తాను. బుల్రెడ్డి, టైంకు నువ్వు కనపడడం వల్ల చిన్న డ్రామా ఆడి పాప మనసు ఇరిసేసా. ఉంటాను రా, జాగ్రత్త.
నీ బ్యాక్గ్రౌండ్ నాకు అనవసరం. నా బ్యాక్గ్రౌండ్ వాడుకున్నా కాబట్టి రాయల్టీ కింద 1 లక్ష కొట్టు.
సరిపోద్దా?
More than enough.
Sir tickets వేణు.
ఇల్లేడా?
సార్ టికెట్స్ ಬೇಕು.
ಇಲ್ಲ.
సార్ సార్ సార్, ఫ్యామిలీతో ఉన్నాం. ఓ 5 టికెట్లు ఇప్పించండి టీసీ గారు, మీ పేరు చెప్పుకుంటాం.
నేను పేరు చెప్తాను, వాడిని కలవండి.
ఇంకో టీసీనా సార్?
కాదు, IRCTC favourite passenger, పేరు సురేష్ గోపి.
మరి ఓహో,
ప్యాసింజర్ దగ్గర టికెట్లు ఎందుకుంటాయి సార్?
ఈ రోజు ఒకటో దారి కావడం మీ అదృష్టం.
జీతాలు వచ్చే రోజు అందరికీ లక్కీ డే.
సురేష్ గోపికి అన్లక్కీ డే.
ఏ
ఫ్యామిలీతో కలిసి లాస్ట్ ఇయర్ మే 1కి సిస్టర్ డెస్టినేషన్ వెడ్డింగ్ కి గోవా నుంచి హైదరాబాద్ బయలుదేరాడు.
డెస్టినేషన్ వెడ్డింగ్కి అందరు గోవాకి వస్తారు, వీడు రివర్స్లో హైదరాబాద్కి వెళ్ళడం ఏంటి?
వాడు hard core follower of Salman Khan.
ఓహో,
అతను చెల్లి పెళ్లి హైదరాబాద్ ఫలక్నుమా ప్యాలెస్ లో చేశాడని వీడు కూడా ఫాలో అయ్యాడు.
ఆహా,
మధ్యలో ట్రైన్ యాక్సిడెంట్ అయ్యి మొత్తం ఫ్యామిలీ పోయి వీడు ఒక్కడే మిగిలాడు.
అయ్యయ్యో,
ఆ యాక్సిడెంట్ వల్ల తలకాయ కదిలిపోయి మెంటల్ గా ఒక పెకూలియర్ ప్రాబ్లం వచ్చేసింది.
ఎలాంటి ప్రాబ్లం సార్ అది?
ఎవ్రీ మంత్ ఫస్ట్ కు వచ్చి ఫ్యామిలీ కోసం వెతుక్కుంటాడు.
చచ్చిపోయిన వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారు సార్?
నేను అరేంజ్ చేస్తాను సార్. వాడు కనెక్ట్ అయితే టికెట్స్ ఇచ్చి ఓన్ చేసుకుంటాడు.
అంటే టికెట్ డబ్బులు కూడా తీసుకోండి అనమాట.
అతను తీసుకోడు, నేను తీసుకుంటాను. అరేంజ్ చేసినందుకు టికెట్స్ అక్కడ, పేమెంట్ ఇక్కడ, 50% ఎక్స్ట్రా.
సినిమా టికెట్స్ లా ఇక్కడ కూడా బ్లాకా?
సినిమాకి వెళ్తే పాప్కార్న్ మీరే కొనాలి, ఇక్కడ అన్ని ఫ్రీ. ఫ్యామిలీ అంటే అంత పిచ్చి వాడికి. మొదలు చెప్పకపోతే తప్పు అవుతుంది. ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఉంది.
ఏంటి సార్ అది?
వన్స్ వాడు మిమ్మల్ని ఓన్ చేసుకున్నాక బై మిస్టేక్ కూడా నువ్వు ఫ్యామిలీ కాదని చెప్పకూడదు.
చెప్తే
లాస్ట్ టైం సుబ్బారావును ఒక ఆయన ట్రై చేశాడు, ట్రైన్ నుంచి తోసేశాడు. బాడీ 2 పీస్ అయిందన్నారు.
అర్థమైంది, వాడి ఫ్యామిలీ కాదంటే
ప్రాణం తీస్తాడు, ప్రాణం ఇస్తాడు.
ఫ్యామిలీ అంటే
తీసేసుకుంటాం.
మీరు చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నారు.
ఇంతకీ ఎక్కడా ఫ్యామిలీ స్టార్?
రోడ్డు పక్కన కోడి పిల్లలు అమ్ముకునే వాళ్ళ ఉన్నాడు. నా కొడుకు ఏంటండి?
వాడేమన్నా మన ఆస్తుల్లో వాటాడిగాడా? అవసరం మంది.
అబ్బుకి కాఫీ వితౌట్ షుగర్, అమ్మికి రవ దోశ వితౌట్ ఆయిల్, పింకీకి మైసూర్ బజ్జీ.
సార్, సార్, Okay sir.
Facilities అన్ని వాడుకుని వాళ్ళు అవ్వకముందే మనం జంప్ అయిపోతే ఆ తర్వాత వాడేవడో మనమెవరో. పద.
మరి మీకు సార్?
నాకేమొద్దు, ప్రోటీన్ షేక్. సల్మాన్ భాయ్ స్వాగ్ సే కరేంగే సబ్కా స్వాగత్.
రే గోపి, అమ్మ బాబులు అలా దొంగలు చూసినట్టు చూస్తావేంట్రా?
అబ్బు, అమ్మి, సల్లు భాయ్ సలీం భాయ్ ఏమని పిలుస్తాడు?
వాళ్ళెవరు ఎవరికి తెలుసు?
నీకు మతి మరపు ఎక్కువైపోయింది అబ్బు. అయినా తను
నాకు కాదు, నీకెక్కువ ఇది మతిమరుపు. సొంత చెల్లెలు మర్చిపోతావరా సన్నాసేదవా?
సారీ అబ్బు. హాయ్ బడా బుకా పెన్నాను ఇక్కడ.
భోగి దగ్గర ఉన్నాడు, ఆ టికెట్లు ఇస్తే వెళ్తాం.
సరే ఏక్ సెకండ్.
ఏంట్రా వాళ్ళు ఫ్లైట్లో వస్తారట.
మిగతా చుట్టాలందరూ సడన్ గా రీచ్ అయిపోతే ఇదే ప్రాబ్లం, టికెట్స్ అన్ని వేస్ట్.
సరే సరే, ప్యాక్ చేసుకొచ్చాయి, మేము వెళతాం.
అబ్బు స్వాగ్ సే కరేంగే సబ్కా స్వాగత్.
ఏడు పదండి.
నువ్వు అబ్బు కాదు జబ్బు. పెద్దనాకు ఇడ్లీ. ఓకే.
మానసిక స్థితి సరిగ్గా లేని వాడిని ఫ్యామిలీ అని చెప్పి మోసం చేయటం కరెక్ట్ కాదేమోరా.
ఇది మోసం కాదన్నయ్య, పోయిన ఫ్యామిలీని మనలో చూసుకుని సంతోషపడతారు పాపం. పైగా మనకి ఇది ఒకటే ఆప్షన్. ట్రైన్ మొత్తం ఫుల్గా ఉందన్నయ్య.
ఇంతకీ గోపి ఎక్కడరా?
ఇప్పుడు ఆ గోపిగడు రాకపోతే పాప సెక్యూరిటీ పరిస్థితి ఏంటి?
నేను మేనేజ్ చేస్తాను సార్. నా పేరు బెంగళూరు షాప్. మా ఫ్యామిలీకి ఒక థ్రెట్ ఉంది. హైదరాబాద్ వెళ్ళేంత వరకు మీరు కొంచెం ప్రొటెక్ట్ చేస్తే.
ఇస్తే
ఎంతో కొంత ఇచ్చుకుంటాను.
ఎంత?
తలా 1000 రూపాయలు.
అందుకే మీకు థ్రెట్ ఉంది.
చెరో 10,000 ఇవ్వండి.
అమ్మో అంత ఇచ్చుకోలేను, తలో 5,000 ఇస్తాను.
సరే జీపే చేయండి.
గోపి ఇంకా రాలేదేంటి?
రావాలే.
వచ్చేసాడు.
ఎవరు?
మధుబావ. రండి బావా.
మధుబావ ఆడేవుడు?
మధుబావ ఎవడా? మనం వెళ్తుంది ఎక్కడికి?
హైదరాబాద్.
నేను అడుగుతున్న డెస్టినేషన్ గురించి కాదు, డెస్టినేషన్ వెడ్డింగ్ గురించి.
వెడ్డింగ్ ఎవరికి?
నా చెల్లి పింకీకి మధుబావకి. ఏంటి అప్పుడే మర్చిపోయావా?
ఏంటి దీనికి వాడికి పెళ్ళా? ఏంట్రా ఇది?
ఆల్జీమర్స్ టాబ్లెట్ నీ మతి మరుపుకి.
నాకేం మతి మరుపు లేదు.
ఏంటి ఇది కూడా మర్చిపోయావా?
దీన్ని అల్జిమర్స్ అంటారు బావా.
చెప్పలేకుండా టాబ్లెట్ మింగితే ఏమవుతుంది?
నాకేం తెలుసు.
మరేం తెలుసా నీకు?
బావా చెల్లి దగ్గర కూర్చో బావా, కాలు గుంచుతాయి. పెద్దనాన్న ఇడ్లీ.
Thank you.
జీతే. పాప ఎవరు?
మేనగోళ్ళు బావా.
ఒకసారి మావయ్య అని పిలువమ్మా.
మావయ్య.
May your path fill with success, love and joy. May God guide you everywhere, ma. Amen. Amen.
Silver chain వేసి గోల్డ్ చైన్ వేసినట్టు బిల్డప్ ఇస్తున్నాడు ఏంటి?
చెప్పు బాజీరాజు.
ఆ గోపిగడి ఫోటో నీకు వాట్సాప్ చేశాను. వాళ్ళంతా రేపు మార్నింగ్ ఫ్లైట్కి హైదరాబాద్ వస్తున్నారు.
ఈడియట్, వాళ్ళు ట్రైన్లో వస్తున్నారు.
అవినాష్ గడి ఫ్లైట్ ఏం చెప్పాడు? తెలియదు సార్. మరి ఏం తెలుసురా, సేతపడ చేసి వాళ్ళ చూడటం తప్ప.
నాలుగు తప్పించుకుంటావురా.
ఈ శర్మ గారు చంపేస్తారని భయంతో నీ గురించి చెప్పేశాను గురువా. అయినా నువ్వు ఉంటే మాకు ధైర్యం.
నేను మీకు గురువా? ఎవరా మీరు?
ఓహో అర్థమైంది గురువా, వీడు మా గురువే కాదు, మాకే సంబంధం లేదు.
See sir, I don't know any of them. వాళ్ళెవరో కూడా నాకు తెలియదు.
కరెక్ట్ గురువా.
సరే అయితే రేపు స్టేషన్ తీసుకెళ్తుంటే ఈడు గురువు పేరు కూడా కక్కుతాడ్రా.
పోలీసులు వచ్చారు.
టీసీ మాకు హైదరాబాద్ 7 సీట్లు కావాలి.
చెప్పండి సార్. B7 ఎక్కండి.
ఎక్స్ట్రా పేమెంట్లు ఏముండవు.
యాక్చువల్స్ ఇస్తే చాలు.
ఇది చెడ్డి గ్యాంగు, చాలా డేంజరు. వీళ్ళని నిడిపించడానికి వీళ్ళ మనుషులు ట్రైన్ ఎక్కే అవకాశం ఉంది.
టికెట్ లేకపోతే మస్కిటోనే రానివ్వను, మనుషుల్ని రాణిస్తానా?